అందరికీ నమస్కారం. రేపే మహాలయ పౌర్ణమి ప్లస్ చంద్రగ్రహణం డెబ్భై సంవత్సరాలకి వస్తుంది. ఈ చెట్టును తాకితే చాలు మీ దశ మారిపోతుంది, రాజ్యమేలడం ఖాయం, గ్రహణ దోషాలు కూడా పోతాయి. రేపే మహాలయ పౌర్ణమి చంద్రగ్రహణం. ఇది డెబ్భై సంవత్సరాలకు వస్తున్న అతీత శక్తివంతమైన రోజు. ఈ రోజుకు అత్యంత శక్తులు ఉంటాయి. ఈ రోజు వాతావరణంలో కూడా తెలియని అద్భుత శక్తులు వ్యాపించి ఉంటాయి. ఇలాంటి అద్భుతమైన రోజున మీరు కేవలం ఈ చెట్టును తాకితే చాలు మీ దశ తిరిగిపోతుంది. కటిక దరిద్రుడైనా సరే రాజ్యమేలడం ఖాయం, గ్రహణ దోషాలన్నీ కూడా పోతాయి. ఈరోజు ఈ చెట్టును తాకితే అందులోని అద్భుత శక్తులు మీరు పొంది మీకున్న అన్ని దోషాలు, దరిద్రాలు, కష్టాలు, రోగాలు మొత్తం కూడా పోతాయి. మీ ఒంట్లోకి తెలియని శక్తులు వస్తాయి. మీకు తిరుగులేని రాజయోగం పడుతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మరి ఈ పౌర్ణమి రోజున ఏ చెట్టును తాకితే మీ దశ మారిపోతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఒకసారి రావణుడి నుండి తప్పించుకునేందుకు దేవతలంతా ఒక్కొక్కరు ఒక్కో జంతువులోనికి ప్రవేశించారు. కుండలోనికి కుబేరుడు, లేడిలోనికి ఇంద్రుడు, నెమలిలోనికి వరుణుడు, యముడు కాకిలోనికి ప్రవేశిస్తారు. రావణుడి నుండి తప్పించుకున్న తర్వాత ఆయా జంతువుల శరీరంలో నుండి బయటకు వచ్చిన దేవతలు వాటికి వరమిస్తారు. లేడికి ఒళ్ళంతా కళ్ళు ఉన్నట్టు అందంగా ఉండే వరం ఇచ్చాడు ఇంద్రుడు. అందుకే లేడి ఒళ్ళంతా కళ్ళు ఉన్నట్టు కనిపిస్తుంది. వర్షం పడే సమయంలో ఆనందంతో పురివిప్పి అందంగా ఆడేలా నెమలికి పింఛం ఇచ్చాడు వరుణుడు. కాకికి బలవన్మరణం తప్ప స్వతహాగా మరణం ఉండదని వరమిచ్చాడు యముడు. అంతేకాదు, తాను ప్రాణులన్నిటికీ కూడా రోగాలను కలిగించేవాడు కనుక తానే స్వయంగా కాకి రూపాన్ని ధరించినందువలన ఆనాటి నుంచి కాకులకు సాధారణంగా రోగాలు ఏవీ రావు అన్నాడు. అవి చిరాయువులై ఉంటాయని కాకులకు వరాన్ని ఇచ్చాడు యముడు. మరణించిన వారికి సమర్పించే పిండములను కాకి తిన్నప్పుడే నరకలోకంలో ఉండే వారికి తృప్తి కలుగుతుందని అన్నాడు. యముడు స్వయంగా కాకులకు ఈ వరాలను ఇచ్చినందువలన ఈనాటికి పితృకర్మల విషయంలో కాకులకు పిండాలు పెడుతూ ఉన్నారు. ఎంతో పవిత్రమైన ఈ మహాలయ పౌర్ణమి రోజు మీకు ఏ సమయంలో కాకి కనిపించినా అన్నంలో కొన్ని నల్ల నువ్వులను కలిపి ఆ కాకికి ఆహారంగా పెట్టండి. అలా పెట్టి పక్కనే కొన్ని నీళ్లు కూడా పెట్టండి. మా ఇంట్లో చనిపోయిన వారి ఆకలి దప్పికలు తీరి వారంతా స్వర్గానికి వెళ్ళాలని నమస్కరించుకోండి. మీరు పెట్టింది కాకులు గనక తింటే మీ దశ ఈ రోజుతో మారిపోతుంది. మీ పితృదేవతల ఆకలి దప్పికలు తీరి వారు సంతోషంగా స్వర్గానికి వెళతారు, మిమ్మల్ని అనుగ్రహించి వెళ్తారు. పితృదేవతలు అనుగ్రహిస్తే మీ జీవితంలో దుఃఖాలు, బాధలు ఉండవు, సకల శుభాలు కలుగుతాయి. పితృదేవతలు మీ వంశాభివృద్ధి చెందేలాగా దీవించాలంటే మహాలయ పౌర్ణమి రోజు తప్పనిసరిగా ఈ విధంగా కాకులకు అన్నం పెట్టండి.
మహాలయ పౌర్ణమి తర్వాత వచ్చే పదిహేను రోజులను మహాలయ పక్షం లేదా పితృపక్షం అని అంటారు. ఈ మహాలయ పక్షాన్ని పితృపక్షం అని కూడా అంటారు. మన ఇంట్లో మరణించిన పెద్దవారికి శ్రాద్ధం పెట్టడానికి ఈ పదిహేను రోజులు ఎంతో ముఖ్యమైనవిగా భావిస్తారు. ఇలా పితృపక్షంలో పిండ ప్రదానం చేయడం వల్ల పెద్దవారి ఆత్మ సంతోషిస్తుందని పండితులు చెబుతున్నారు. భాద్రపద మాసంలో వచ్చే పౌర్ణమి నుంచి అమావాస్య వరకు ఈ పితృపక్షాలను నిర్వహిస్తారు. ఈ పదిహేను రోజులలో ఏదో ఒక రోజు మరణించిన మన కుటుంబ సభ్యులకు శ్రాద్ధం పెట్టడం వల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. పదిహేను రోజులలో ఒకరోజు ఉదయాన్నే నదీ స్నానం చేసి మన పెద్దవారికి పూజలు చేసి పిండ ప్రదానం చేయాలి. పిండాన్ని జలచరాలకు, కాకులకు, గ్రద్దలకు పెట్టడం వల్ల వారి ఆత్మ సంతృప్తి చెంది మనపై ఉన్నటువంటి పితృదోషాలు తొలగిపోతాయి. ఈ విధంగా పితృపక్షంలో పెద్దవారికి పిండ ప్రదానం చేసి వారి పేరున అన్నదానాలు, వస్త్రదానాలు చేయడం వల్ల మనకు ఉన్నటువంటి పితృదోషాలు తొలగిపోయి సంతానం లేని వారికి సంతానం కలగడం జరుగుతుంది. అందుకే ఈ మహాలయ పక్షంలో మన పూర్వీకులను, పెద్దవారిని స్మరించుకోవడం ఎంతో శుభసూచకమని శాస్త్రాలు తెలియజేస్తూ ఉన్నాయి. దేవత ఆరాధన ఎంత చేసినా, ఎన్ని దాన ధర్మాలు చేసినా కూడా ఏడాదికి రెండు రోజులు పితృదేవతలను గుర్తు తెచ్చుకోలేని జన్మ వృధా. దేవతలు వరాలు మాత్రమే ఇస్తారు, కానీ పితృదేవతలు క్షోభిస్తే శాపాలు ఇస్తారు. కావున ఎంత బిజీగా ఉన్నా ఏడాదికి రెండుసార్లు జన్మనిచ్చిన వారి కోసం కేటాయించడం మన ధర్మం. మహాలయ పక్షంలో పితరులను స్మరించుకొని పిండ ప్రదానం చేయాలి లేదా తర్పణాలు వదలాలి. అది కూడా చేయలేని వారు కనీసం పితరుల ఫోటో ముందు నమస్కారం చేసుకోవాలి. అప్పుడే పితృదేవతలు సంతోషిస్తారు. ఈ మహాలయ పక్షంలో చివరి రోజే మహాలయ అమావాస్యగా పిలుస్తారు. ఈ మహాలయ పక్షంలో తర్పణాలు వదలలేని వారు ఈ రోజుల్లో ఉదయమే మీ ప్రధాన ద్వారం ముందు లోపల నిలబడి చేతులు జోడించి మీ పితృదేవతలను స్మరించి వారికి నమస్కారం చేస్తూ, నేను పితృపక్షమును పాటించుటకు అసక్తుడను, కావున నన్ను మన్నించి మీ దీవెనలను అందజేయండి అని మనసులో ప్రార్థన చేయడం ద్వారా శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ పౌర్ణమి చాలా శక్తివంతమైనది. ఎందుకంటే ఈ పౌర్ణమి రోజు గ్రహణం ఏర్పడుతుంది. కాబట్టి ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున నిమ్మకాయలతో ఒక చిన్న పని చేస్తే అరవై నిమిషాల్లో మీ దశ మారిపోతుంది. మనందరికీ తెలుసు నిమ్మకాయ చాలా శక్తివంతమైనది అని. కొత్తగా ఇల్లు కట్టుకుంటే నిమ్మకాయలను ఇంటికి దిష్టిపోవడానికి కడుతూ ఉంటాము. కొత్త వాహనాలు కొంటే వాటికి నిమ్మకాయలను కడతాము. చిన్న పిల్లల నుండి పెద్దవారి వరకు దిష్టి తీయడానికి నిమ్మకాయలను వాడుతూ ఉంటాము. నిమ్మకాయలకు చెడు శక్తిని లాగేసుకునే శక్తి ఉంది. నిమ్మకాయలను అమ్మవారి పూజలో ఖచ్చితంగా వాడతాము. అలాంటి నిమ్మకాయలతో పౌర్ణమి రోజు ఒక పరిహారం చేస్తే అరవై నిమిషాలలో కుబేరులుగా మారిపోతారు.
పౌర్ణమి రోజు నిమ్మకాయలతో ఏం చేయాలో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఎంతో పవిత్రమైన మరియు శక్తివంతమైన పౌర్ణమి రోజు సాయంత్రం నిమ్మకాయల పరిహారం చేయాలి. అది కూడా బాగా చీకటి పడిన తర్వాత చేయాలి. పౌర్ణమి రోజు సాయంత్రం మీరు పూజ చేస్తారు కదా, అప్పుడు ఒక మంచి నిమ్మకాయను తీసుకోండి. ఆ తర్వాత నిమ్మకాయను మీ ఇష్టదైవం ముందు కానీ లక్ష్మీదేవి పటం ముందు కానీ పెట్టి మీ సంకల్పం చెప్పుకొని దీపం వెలిగించి మీ ఇష్టదైవాన్ని నిష్టగా పూజించండి. ఆ తర్వాత ఒక రాగి ప్లేట్ను తీసుకోండి. ఈ పరిహారానికి రాగి ప్లేట్ కావాలి. ఒక రాగి ప్లేట్ తీసుకొని దానిని శుభ్రంగా కడిగి బొట్లు పెట్టండి. ఆ ప్లేట్ను మీ పూజ గదిలో లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి రాళ్ళ ఉప్పు వేయండి. ఇప్పుడు ఆ ఉప్పుపై చిటికెడు పసుపు కుంకుమ వేయండి. దేవుడు ముందు పెట్టిన నిమ్మకాయను తీసుకొని దాన్ని రెండు ముక్కలుగా కట్ చేయండి. ఆ రెండు ముక్కలకు కుంకుమ అద్దండి. కుంకుమ అద్దిన నిమ్మకాయ ముక్కలను ఉప్పుపై పెట్టండి. ఇప్పుడు ఆ నిమ్మకాయ ముక్కలపై రెండు కర్పూరం బిళ్ళలను కూడా పెట్టండి. ఒక్కొక్క నిమ్మకాయ ముక్కపై ఒక్కొక్క కర్పూరం బిళ్ళ పెట్టాలి. ఆ తర్వాత ఆ ప్లేట్ను పట్టుకొని ఇంటి బయటకు వచ్చి కర్పూరాన్ని వెలిగించి ఇంటికి దిష్టి తీయండి. ఇలా పౌర్ణమి రోజు దిష్టి తీయడం వలన మీ ఇంటిపై ఉన్న ఏడుపులన్నీ కూడా పోతాయి. మీ ఇంటిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ కూడా బయటకు వెళ్ళిపోతుంది. ఉప్పు మరియు నిమ్మకాయ రెండు నెగిటివ్ ఎనర్జీని బయటికి తరిమివేస్తాయి. ఈ రెండిటికి చాలా శక్తి ఉంది. ఉప్పు మరియు నిమ్మకాయ ధనాన్ని ఆకర్షిస్తాయి. ఇలా పౌర్ణమి రోజు చీకటి పడిన తర్వాత ఇలా ఈ పరిహారం చేయాలి. మూడుసార్లు సవ్య దిశలో, మూడుసార్లు అపసవ్య దిశలో తిప్పాలి. కొంచెం సేపటి తర్వాత హారతి కొండెక్కిన తర్వాత ఆ నిమ్మకాయను ఏదైనా పారే నీటిలో పడవేయండి. లేదంటే ఏదైనా చెట్టు మొదట్లో పడేయండి. మీరు ఇంట్లో పెంచుకునే మొక్కలు ఉంటాయి కదా, అందులో కాకుండా బయట రోడ్డు పక్కన ఉండే చెట్లలో పడవేయండి. ఆ తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి వచ్చేసేయండి. పౌర్ణమి రోజు ఈ విధంగా మీ ఇంటికి దిష్టి తీస్తే మీ ఇంటికి ఉన్న వాస్తు దోషాలు కూడా పోతాయి. మరి ప్రతి ఒక్కరూ కూడా పౌర్ణమి రోజు నిమ్మకాయలతో ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేసి కుబేరుళ్ళుగా మారి సంతోషంగా జీవించండి. ఎంతో పవిత్రమైన ఈ పౌర్ణమి చంద్రగ్రహణం రోజున ఒక ప్రత్యేకమైన చెట్టును తాకితే చాలు మీ దశ తిరిగిపోతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. మరి ఆ చెట్టు ఏమిటి అంటే రావి చెట్టు. ఈ రోజు రావి చెట్టుకు విపరీత శక్తులు వస్తాయి. కనుక ఈరోజు ఏ సమయంలో అయినా సరే చక్కగా స్నానం చేసుకుని దగ్గరలో ఉండే రావి చెట్టు దగ్గరకు వెళ్ళండి. ముందు రావి చెట్టుకు చెంబుడు నీళ్లు పోయండి. తర్వాత చిటికెడు పసుపు కుంకుమ రావి చెట్టు మొదట్లో వేసి చెట్టు చుట్టూ పదకొండు సార్లు ప్రదక్షిణలు చేయండి. ఇలా ప్రదక్షిణలు చేసిన తర్వాత పదకొండు సార్లు ఆ చెట్టును తాకండి. ఇలా తాకడం వలన ఆ చెట్టులోని అద్భుత శక్తులు మీ శరీరంలోనికి ప్రవేశిస్తాయి. అలా రావి చెట్టును తాకే సమయంలో మనస్సులోని కోరికను చెప్పుకోండి. ఇలా చేయడం వల్ల తప్పక మీ కోరిక నెరవేరుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి.
ఇలా ఈరోజు రావి చెట్టును తాకితే ఒక గంటలోనే మీ శరీరంలోని దరిద్రం మొత్తం కూడా పోతుంది. మీ ఒంట్లోని నెగిటివ్ ఎనర్జీ, నెగిటివ్ శక్తి పోతుంది. దైవిక శక్తులు వస్తాయి. మీ దశ మారిపోతుంది. కటిక దరిద్రుడైనా సరే రాజ్యమేలడం ఖాయం. అంతేకాదు, ఈరోజు ఈ చెట్టును తాకడం వలన గ్రహణం ఎఫెక్ట్ మీ మీద పడదు. ఒకవేళ పడినా ఆ గ్రహణం దోషాలన్నీ కూడా పోతాయి. మీకు తిరుగులేని రాజయోగం కలుగుతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. రావి చెట్టుకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. అన్ని వృక్షాల్లోకెల్లా రావి చెట్టు పరమ పవిత్రమైందని శ్రీమద్ భాగవతంలో శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు. రావి చెట్టును విష్ణు నివాసంగా పరిగణిస్తారు. అశ్వత్థ వృక్షంగా ప్రసిద్ధికెక్కిన ఈ రావి చెట్టు పరమ పవిత్రమైనది. రావి చెట్టు వేళ్లలో విష్ణుమూర్తి, చెట్టు కాండంలో శివుడు, కొమ్మల్లో నారాయణుడు, ఆకులలో హరి, చెట్టు కాయలలో సకల దేవతలు మరియు గురువులు కొలువై ఉంటారని స్కందపురాణం చెబుతుంది. రావి చెట్టును తాకడం వల్ల గ్రహదోషాలు తొలగిపోతాయి, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఈ చెట్టులో ఎన్నో ఔషధ గుణాలు కూడా ఉన్నాయి. రాత్రిపూట కూడా ఆక్సిజన్ను అందించే అతి తక్కువ చెట్లలో రావి చెట్టు కూడా ఒకటి. రావి చెట్టు అనేక రోగాలను నయం చేస్తుంది. రావి చెట్టులో గాలిలో ఉన్న హానికర బ్యాక్టీరియాలను నాశనం చేస్తుంది. రావణాసురుడి చెరలో ఉన్న సీతమ్మ రావి చెట్టు నీడనే ఉండేది. సీతమ్మకు ఆశ్రయం ఇచ్చిన రావి చెట్టు అంటే హనుమంతుడికి కూడా ఎంతో ఇష్టమైనదని రామాయణం తెలుపుతుంది. రావి చెట్టు ఒక అమోఘమైన చెట్టు, గొప్ప శక్తులు కలిగిన చెట్టు. కాబట్టి ఇన్ని శక్తులు కలిగిన రావి చెట్టును మీరు కూడా ఈ పౌర్ణమి రోజు తాకి శుభ ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.